హైదరాబాద్లోని వల్లభనేని వంశీ కేసులో ఆయన ఇంటి దగ్గర ఆధారాలు సేకరించే పనిలో ఉన్నారు ఏపీ పోలీసులు. వంశీ ఇంటి దగ్గర సీసీ ఫుటేజ్ ని పరిశీలిస్తున్నారు. ఈ నెల 10వ తేదీ నుంచి రికార్డ్ అయిన సీసీ ఫుటేజ్ ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఈ నెల 12న హైదరాబాద్లోని వంశీ ఇంటికి సత్యవర్ధన్ వచ్చినట్లు పోలీసుల దగ్గర సమాచారం ఉంది. అయితే సత్యవర్ధన్ వంశీ ఇంటికి వచ్చిన విజువల్స్, ఆ సమయంలో వంశీతో పాటు ఇంట్లో ఇంకెవరెవరున్నారు అన్న వివరాల కోసం సీసీ ఫుటేజ్ ని పరిశీలిస్తూ ఉన్నారు. రేపు కూడా హైదరాబాద్ లోనే ఉండబోతున్నారు ఏపీ పోలీసులు. హైదరాబాద్ లోని వల్లభనేని వంశీ కేసుకు సంబంధించి ఆయన ఇంటి దగ్గర ఆధారాలను సేకరించే పనిలో ఉన్నారు ఏపీ పోలీసులు. రేపు కూడా హైదరాబాద్ లోనే ఉండి ఆధారాలన్నీ కూడా సేకరించబోతున్నారు ఏపీ పోలీసులు. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్, ఇప్పటి వరకు ఏమైనా ఆధారాలు వాళ్ళు సేకరించారా? పోలీసుల నుంచి ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి? సీసీ ఫుటేజ్ ని పరిశీలిస్తూ ఉన్నారంటున్నారు కదా.
వల్లభనేని వంశీ కేసుకు సంబంధించి ఏపీ పోలీసులు హైదరాబాద్ రావడం జరిగింది. రెండు ప్రత్యేక బృందాలను కూడా ఈ కేసు విచారణ నిమిత్తం కూడా విజయవాడ సిపి రాజశేఖర్ బాబు నియమించిన నేపథ్యంలో ఈ కేసులో కీలకంగా మారినటువంటి అంటే మొత్తం వ్యవహారానికి సంబంధించి హైదరాబాద్ లోని వంశీ నివాసంలో కూడా కొన్ని వ్యవహారాలు చక్కబెట్టినట్టుగా పోలీసులకి సమాచారం కూడా అందింది. ఎవరైతే గన్నవరం టీడీపీ కార్యాలయం మీద దాడి కేసుకు సంబంధించి ఫిర్యాదుదారుడుగా ఉన్నాడో సత్యవర్ధన్, అతను ఈ కేసుకు సంబంధం లేదని చెప్పి అఫిడవిట్ దాఖలు చేసిన నేపథ్యంలోనే అతను ఈ నెల 10వ తారీఖున హైదరాబాద్ లోని వంశీ ఇంటికి వచ్చినట్టుగా పోలీసులకు విచారణ నిమిత్తం ఆ సమాచారాన్ని గుర్తించినట్టుగా మనకు తెలుస్తా ఉంది. అందులో భాగంగానే ఈ నెల 10వ తారీఖు నుంచి వంశీ ఇంటికి వచ్చిన వాళ్ళకి సంబంధించిన వివరాలు ఎవరు అనే అంశం మీద సీసీటీవీ ఫుటేజ్ ఆ ఇంటి సమీపంలోనే, అదేవిధంగా ఇంటి దగ్గర ఉన్న సీసీటీవీ మొత్తాన్ని పోలీసులు అయితే జల్లెడ పడుతున్నట్టుగా అయితే మనకి సమాచారం అందుతా ఉంది. మరోవైపు ఇవాళ ఉదయం నుంచే వంశీ ఇంట్లో కూడా ఈ వంశీ మొబైల్ ఎంతవరకు స్వాధీనం చేసుకోలేదు పోలీసులు. ఈ నేపథ్యంలో ఆ వంశీ ఇంట్లో సోదాల నేపథ్యంలో మొబైల్ కోసం వెతికినా కూడా అది దొరకని పరిస్థితుల నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి టెక్నికల్ ఎవిడెన్స్ కోసం సత్యవర్ధన్ ఇక్కడికి వచ్చిన విషయాన్ని ధృవీకరించుకోవడానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ లో ఆ విజువల్స్ ఉంటాయి కాబట్టి వాటిని గుర్తించే పనులు అయితే పోలీసులు ఉన్నారు. దీంతో పాటుగా ఆ ఘటనకు సంబంధించి జరిగిన రోజు వంశీ ఇంటికి ఎవరెవరు వచ్చారు అనే అంశాలకు సంబంధించి కూడా ఈ సీసీటీవీ ఫుటేజ్ కీలకంగా మారింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఏపీ పోలీసులు ఇవాళంతా అటు వంశీ నివాసంలో సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలిస్తున్నారు. రేపు కూడా హైదరాబాద్ లోనే ఉండి కేసుకు సంబంధించి ఎవిడెన్స్ సేకరించే అవకాశాలు ఉన్నట్టుగైతే మనకు సమాచారం అందుతుంది. Soujanya.
Srikanth, thank you. Thanks for the updates.
హైదరాబాద్లోని వల్లభనేని వంశీ ఇంటి దగ్గర ఆధారాలు సేకరించే పనిలో ఉన్నారు ఏపీ పోలీసులు. వంశీ ఇంటి దగ్గర సీసీ ఫుటేజ్ ని పరిశీలిస్తూ ఉన్నారు. ఈ నెల 10వ తేదీ నుంచి రికార్డైన సీసీ ఫుటేజ్ ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఈ నెల 12న హైదరాబాద్లోని వంశీ ఇంటికి సత్యవర్ధన్ వచ్చినట్లు పోలీసుల దగ్గర సమాచారం ఉంది. అయితే సత్యవర్ధన్ వంశీ ఇంటికి వచ్చిన విజువల్స్, ఆ సమయంలో వంశీతో పాటు ఇంట్లో ఇంకెవరెవరున్నారు అన్న వివరాల కోసం సీసీ ఫుటేజ్ ని పరిశీలిస్తున్నారు. ఇక రేపు కూడా హైదరాబాద్లోనే ఏపీ పోలీసులు ఉండి ఇంకా ఆధారాలు సేకరించే పనిలో ఉన్నట్లుగా సమాచారం అందుతోంది.